సక్సెస్ ఎదుర్కొంటూ ఉంటాం, మళ్ళీ ఫ్లాప్, I mean ఓటములు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూ ఉండాలి, మళ్ళీ సక్సెస్ వస్తూనే ఉంటుంది. అలాగే ప్రూవ్ చేశారు. ఇంకా చాలామంది ఉన్నారు.
నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్. ఈయన ఎంట్రీ ఆ నవరత్న నట సార్వభౌమ ఎన్టీ రామారావు సీనియర్ ఎన్టీఆర్ పోలికలతో వచ్చిన ఈ జూనియర్ ఎన్టీఆర్ ఒక ఎంట్రీ ఒక అద్భుతం. అంటే అద్భుతంగా జరిగిందని కాదు, ఒక నార్మల్గానే జరిగింది. కానీ అందరూ దాని మీద ఇంట్రెస్ట్ చూపారు ఆయన మీద, ఓకే ఈయన కూడా మరో ఎన్టీఆర్ అని. సో ఫస్ట్ సినిమా పెద్దగా ఆడకపోయినా స్టూడెంట్ నెంబర్ 1తో ఇతను ఒక స్టార్డమ్ రావచ్చు అని అనుకున్నారు. ఇంకా ఆదితో ఒక చిన్న వయసులోనే అతిపెద్ద హిట్ కొట్టారు. ఆ తర్వాత సింహాద్రితో ఆయన లెవెల్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే మధ్యలో 2-3 ఫ్లాపులు ఉన్నా అది పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ఈయన లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అతి చిన్న వయసులో అతి పెద్ద సక్సెస్ రావడం వల్ల అతను దాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా బిహేవ్ చేయాలని తెలియకపోవడం వల్ల తర్వాత చాలా రాంగ్ స్టెప్స్ తీసుకోవడం వల్ల ఎన్నో ఫ్లాపులు ఎదుర్కొన్నారు వరుసగా పెట్టి. అప్ టు నరసింహాడు సినిమా వరకు ఆయన చాలా ఫ్లాప్లు, చాలా అవమానాలు కూడా ఎదుర్కోవడం జరిగింది. ఇంక ఈయన పని క్లోజ్ అని అనుకున్నారు. తర్వాత కూడా పెద్దగా రాఖీ సినిమా కానీ లావ్ ఒకటి అయిపోవడం, సినిమాలు ఫ్లాప్ అవ్వడం, సో ఆయన పరిస్థితి అయిపోయింది అనుకున్నారు. కానీ మళ్ళీ యమదొంగతో సరికొత్త ఎన్టీఆర్ అంటే స్లిమ్ అయ్యి సినిమాతో హిట్ కొట్టి మళ్ళీ నేను ఉన్నాను అని ప్రూవ్ చేశారు. ఆ తర్వాత కూడా పెద్దగా మళ్ళీ సక్సెస్ లేదు, కానీ పర్వాలేదు, బృందావనం వరకు ఫైనల్ సక్సెస్లో పర్వాలేదు, అటు ఇటులో ముందుకెళ్ళారు. కానీ బృందావనం తర్వాత మళ్ళీ వరుసగా ఫ్లాపులు, ఇంకే సినిమా తీస్తే ఆ సినిమా ఫ్లాప్ అవడం మొదలెట్టింది. ఇంక చరిత్ర అయిపోయిందేమో, మళ్ళీ ఇంక ఈసారి నిలదొక్కుకోరేమో అనుకున్న టైంలో టెంపర్ సినిమాతో మళ్ళీ పుంజుకున్నారు. ఆ తర్వాత కంటిన్యూస్గా వరుసగా 6 హిట్స్తో దూసుకుపోతున్నారు. అది సక్సెస్ అంటే. ఇక రామ్ చరణ్ గారు, ఈయన ఆ మెగాస్టార్ చిరంజీవి తనయుడు. సో వారసుడిగా దిగి ఫస్ట్ సినిమాతోనే oh is the next megastar అని ప్రూవ్ చేసుకున్నారు. రెండో సినిమా మగధీరతోనే ఇండస్ట్రీ హిట్ కొట్టి సో నెక్స్ట్ ఫ్యూచర్ మెగాస్టార్గా ఇంకా నిరూపించుకున్నారు అనే టైంలో తర్వాత వచ్చిన ఆరెంజ్ సినిమా ఫ్లాప్ అవ్వడం, తర్వాత వచ్చిన సినిమాలు అంటే పెద్దగా ఫ్లాప్ కాకపోయినా ఆయనకి పెద్దగా పేరు తీసుకురాలేదు. సో వచ్చిన సినిమాలు అలా వెళ్తుంది వస్తుంది, కానీ యాక్టింగ్ రాదు అని చెప్పేసి చాలామంది విమర్శించడం మొదలెట్టారు. కానీ ఎప్పుడైతే రంగస్థలం సినిమా వచ్చిందో అతను కరెక్ట్గా ఇంకా నేను మెగాస్టార్, మరో మెగాస్టార్ అని ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవడం జరిగింది. సో యాక్టింగ్లో అన్నట్లోనే ప్రూవ్ చేసుకున్నారు. ఆ తర్వాత త్రిబుల్ ఆర్తో మొత్తానికి గ్లోబల్ స్టార్ అయ్యారు. అయినా సరే ఆచార్యతో utter flop, next Game Changer కూడా పెద్దగా ఆడలేదు. అయినా సరే నెక్స్ట్ పెద్దితో మళ్ళీ పూర్వ వైభవాన్ని అంటే గ్లోబల్ స్టార్ అన్న పేరుని మళ్ళీ ఆయన తీసుకొస్తాడని అనుకుంటున్నాం. ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధిస్తాడు ఆయన. ఇలా ఎంతోమంది హీరోలు అయిపోయింది, ఇంకా వాళ్ళ కెరీర్ ముగిసింది అనుకున్న ప్రతిసారి వాళ్ళు మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి వాళ్ళు ఏంటో మళ్ళీ ప్రూవ్ చేసుకోవడం జరిగింది.